నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మెట్టు సాయి కుమార్ గారు ఉన్నారు. సాయి కుమార్ గారు నిన్న balka suman సీఎం రేవంత్ రెడ్డిపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే లైవ్లోనే చెప్పు చూపించిన పరిస్థితి ఎట్లా చూస్తారండి?
కొంతమంది బానిసలు వారి యొక్క కూలీలు బట్టి మాట్లాడే వ్యవస్థ అది. వాళ్ళు కూలీలు తీసుకునే ఒక చిన్న అట్టడుగు స్థాయి బానిసలు. వాళ్ళు వాళ్ళ స్థాయికి ఏదో ఒకసారి ఒకసారి ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ కాగానే మేము మాకన్నా పెద్ద నాయకులు అన్నాడు పెద్ద వాళ్ళ ఒక ఒక చిన్న ఆశ. ఆకాశం పైన ఉమ్మేస్తే ఏమవుతుంది? వచ్చి ముఖం మీద పడుతుంది. సుమన్ నువ్వెంత, నీ బతికెంత, నీ స్థాయి ఏంది? నీలాంటి వ్యక్తులు, నీలాంటి పిచ్చి పట్టిన కుక్కలు స్థాయి తగ్గట్టు మాట్లాడితే మేము మా లెవెల్గా మేము మాట్లాడతాం. నీకు అంతా దమ్ము ధైర్యం ఉంటే, నీకు అంతా దమ్ము ధైర్యం ఉంటే హైదరాబాద్లో తిరుగు. నీలాంటి జంగిలిగాన్లు ఎంతోమంది మేము చూసినాం హైదరాబాద్లో. నువ్వు చొప్పు చూపిస్తున్నావు కదరా, నీకేమో చూపిస్తావు మాకు తెలుసు, ఏం చూపించాలో మాకు తెలుసు, నీ దమ్ము ఏముందో మాకు తెలుసు, ఎంత ఉందో. ఓయూకి రా దమ్ముంటే ఇప్పుడు, లేకుంటే నువ్వు అడ్రస్ చెప్పు, మేము వస్తాం ఆడికి. నువ్వు చెప్పు అడ్రస్సు, మేము వస్తాం ఆడికి. నీలాంటి జంగిలిగాళ్ళని చెన్నూరులో ఒక తన్ను అంటే వచ్చి పడ్డావు హైదరాబాద్లో. మీ మీ బానిస, మీ మీ గులాంగిరి చేసే మీ నాయకుని కాలక్కడ పడ్డావు. ఏదో రేవంత్ రెడ్డి గారిని తిడితే ఎంపీస్ అనుకున్నావు కొడక, నువ్వు ఒక స్థాయిలో ఉండు. ఇంకోసారి కూడా ఆ మాట మాట్లాడితే, అలాంటి పనులు చేస్తే మేమేం చేస్తామో చొప్పి చేస్తాము.
యాక్షన్ తీసుకుంటారా?
చట్టం తన పని చేసుకుంటుంది. అభిమానులు ఉంటారు కదండి, వాళ్ళు వాళ్ళు పని చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మీ ముఖ్యమంత్రి అంటే సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ని రెండా అన్నాడు కాబట్టి వాళ్ళు అట్లా అనాల్సి వస్తుంది వచ్చిందని చెప్పేసి కవిత చెప్తున్నారు.
సార్ మీరు ప్రతిసారి ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని సార్లు మాట్లాడుతున్నారు. కేసీఆర్ ఎన్నిసార్లు ప్రెస్ మీట్లో మాట్లాడి రెండా రెండన కొడుకులు, మిండన కొడుకులు, చుచ్చూదన కొడుకులు, ఫాల్తున కొడుకులు ఎన్నిసార్లు మాట్లాడలేడు. అధికారిక హోదాను మాట్లాడిండు, అది మర్చిపోయారా మీరు? ఏదో ఒకసారి మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు.
సీఎంపై కూడా కేసు పెట్టాలని కవిత అంటుంది.
ఇప్పుడు కవిత గారు కూడా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, వీళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని ఏమన్నా అంటే వాళ్ళకి సీట్లు వస్తాయి అనుకుంటారు, వాళ్ళు వాళ్ళకి ఓటు పడతా అనుకుంటారు. బీజేపీ బీజేపీ సహకారంతో బీజేపీ సహకారంతో మాకు ఓట్లు కొన్ని పడతాం కూడా రేవంత్ రెడ్డి గారు తిడితే.
మీకు కూడా చెప్తున్నాను, రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయంగా ఎదుర్కోండి, దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు రేవంత్ రెడ్డిగా సత్తా చూపిస్తారు. ఏందో ఆయనదో మీ సత్తా ఏం చూపి ఆయన ముందు అసెంబ్లీ ఉంది కదా, ఎల్లుండి నుంచి చూపి దమ్ముంటే మీకు.
ఇప్పుడు మీరు టిఎస్ టిఎస్ని టీజీగా ఎందుకు మారుస్తున్నారు? అలాగే telangana తల్లి విగ్రహాన్ని ఎందుకు మళ్ళీ రీడిజైన్ చేస్తున్నారు?
సార్ నీకు మాట ఒక మాట చెప్పమండి sir.
బతుకమ్మను కూడా మారుస్తారా?
Telangana, A P, Andhra Pradesh, K L Kerala, M H Maharashtra, T G Telangana, T G Telangana. అప్పుడు రాజకీయం కోసం కేసీఆర్ గారు టీఆర్ఎస్ అనే పదాన్ని ప్రతి నోట ఉండాలి అని చెప్పి టీఎస్ పెట్టిండు. ఇప్పుడున్న brs పార్టీని రాజకీయంగా పలకాలే, టీఎస్ టీఎస్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే పదాన్ని పలకని పెట్టిండు. అందులో ప్రజా కోణం ఎక్కడ లేదు, రాజకీయం కోణం మాత్రమే ఉంది.
అంటే మార్పు అంటే ఇదే మార్పా?
మార్పు కాదు, telangana పదాన్ని మేము కాపాడుతున్నాము, telangana పదాన్ని మేము కాపాడుతున్నాము, telangana వాదాన్ని మేము కాపాడుతున్నాము, telangana అమలు మేము కాపాడుతున్నాము, telangana నిరోధం మేము కాపాడుతున్నాము, గర్వంగా చెప్తున్నాము. We are the fighters to Telangana, we are the makers to Telangana, we are born for Telangana, we are development Telangana. ఆ ఖచ్చితత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, గత పది సంవత్సరాలుగా మీరు చేసిన మోసము, మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు చేసినటువంటి అన్యాయాలు బయటికి తీస్తామన్నారు. దానికోసము ఉలుక్కుపడిన టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ బానిసత్వం ఏదో ఒక్క దగ్గర మాట మాట్లాడిపిస్తారు. ఇక్కడ ఎవడు భయపడడు లేడు.